సో కర్తవ్యం యొక్క రియల్ మీనింగ్, గతాన్ని మర్చిపోయి తక్షణ కర్తవ్యంకు ఫుల్ కాన్సన్ట్రేషన్ ఇవ్వాలి, ఫుల్ అటెన్షన్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి ఇమీడియట్గా ఒక డ్యూటీ అనేది ఉంటుంది. ఈ క్షణం ఒక బాధ్యతను మనకి ఇస్తుంది. ఈ క్షణంలో మన బాధ్యత ఏంటంటే నేను ఫుల్ అటెన్షన్తో చెప్పడము, మీరంతా ఫుల్ అటెన్షన్తో వినడం. సో ప్రతి క్షణము ఒక డ్యూటీని మనకు ఇస్తుంది. ఆ డ్యూటీని మనము బా ఫుల్ డెడికేట్గా పూర్తి శ్రద్ధతో మనము చేయాలి. కళ్ళు ఉన్నాయి, చెవులు ఉన్నాయి, చేతులు, లంగ్స్, ప్రతి ఒక్క అవయవము, ప్రతి ఒక్క ఆర్గాను వాళ్ళ డ్యూటీ అవి చేస్తున్నాయి. మన లోపల ఆర్గాన్స్కి ఎవరు చెప్పే అవసరం లే. లంగ్స్ వాళ్ళ పని వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, హార్ట్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తుంది, మిగతా అవయవాలన్నీ ఎవరి డ్యూటీలు వాళ్ళు చేస్తున్నారు. అలాగే మనము కూడా విశ్వం యొక్క ఒక అంగమే. మన శరీరంలో అంగాలు ఎట్లున్నాయో, బాడీ పార్ట్స్ ఎట్లున్నాయో, లోపల అవయవాలు ఎట్లున్నాయో, మనము కూడా విశ్వం యొక్క ఒక బాడీ పార్టే, ఈ సృష్టి యొక్క ఒక బాడీ పార్టే. సో మనము మన డ్యూటీని చేయాలి. ఎట్లా లంగ్స్ వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేస్తున్నాయో, ఎట్లా లోపల అవయవాలు వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేస్తున్నారు, మనము కూడా అదే విధంగా మన డ్యూటీని మనం చేయాలి. ప్రాపంచిక డ్యూటీలోనే ఆధ్యాత్మిక డ్యూటీ అనేది ఉంది. ప్రాపంచిక డ్యూటీ చేస్తూనే ఆధ్యాత్మికత ఎదుగుదల అనేది ఉంది. మనం ఉదయమే లేస్తాము, రెడీ అవుతాము, వంట వండుతాము, తింటాము, ఇదంతా మన డ్యూటీ, మనం చెయ్యాలి. అలాగే ధ్యానం నేర్పిస్తాము, పుస్తకాలు చదువుతాము, రాస్తాము. సో పత్రి సార్ ఈ మెసేజ్ చెప్పేటప్పుడు ప్రతిరోజు డైలీ మెసేజెస్ రాసేవాళ్ళు. ఏదైతే మనం ఇందాక చెప్పుకున్నామో సార్ డైలీ మెసేజెస్ అని టూ థౌజండ్ సిక్స్టీన్ జనవరి నుంచే స్టార్ట్ చేశారు sir. Two thousand twenty two జనవరి వరకు రాశారనుకుంటాను. ఏ రోజు కూడా మిస్ అవ్వకుండా. మేబీ ఒకటి రెండు ఏమైనా మిస్ అయ్యామేమో తెలియదు, కానీ ప్రతిరోజు ఆయన ఆయన డ్యూటీని నిర్వర్తించారు. ఒక కమిట్మెంట్ ఇచ్చారంటే అది పూర్తి చేస్తారు సార్. సో ప్రతిరోజు అలా సార్ రాస్తున్నారు. సో రాయాలని సార్ డ్యూటీ, ఎవ్రీడే రాయడం అనేది సార్ పెట్టుకున్న డ్యూటీ. సో సార్ అది చక్కగా నిర్వర్తించారు. అలాగే ప్రతి ఒక్కరికి ఒక డ్యూటీ అనేది ఉంటుంది.
ప్రతి ఈ క్షణానికి ఒక డ్యూటీ అనేది ఇవ్వబడుతుంది. మన డ్యూటీని మనము పూర్తి శ్రద్ధతో నిర్వర్తించాలి. ఈ మైండ్ ఉంది, మైండ్కి కేర్ తీసుకోవాలి మనం. ఆ మైండ్కి రెస్ట్ కావాలి. సో సార్ మైండ్కి ఏ విధంగా రెస్ట్ ఇస్తారంటే క్రికెట్ చూడడంతో. ఆ, శరీరానికి రెస్ట్ ఎట్లా ఇస్తారు అంటే నిద్రపోతూ. అలాగే శరీరానికి ఆ ఎనర్జీ కావాలంటే తిని మనం ఆ డ్యూటీని నిర్వర్తిస్తాము. అలాగే మన చుట్టూ ఉన్న ప-, ఆ, జనం ఉంటారు, పత్రిసార్ చుట్టూ ఉన్న జనం ఉన్నారు, వాళ్ళ పట్ల డ్యూటీ సార్, సార్ డ్యూటీ ఏమంటే వాళ్ళ కేర్ తీసుకోవడం. అందుకే సార్ చుట్టూ ఉన్న వాళ్ళతో ఎవరు తిన్నా తినకపోయినా గుర్తించి చెప్తారు, ఎవరికి ఏం కావాలో అది గుర్తించి ఇస్తారు. ఎందుకంటే ఆయన డ్యూటీ అది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు ఏం కావాలి అనేది ఆయన సార్ చూసుకున్నారు, చూస్తారు. అలాగే మనకు ఈ ప్లానెట్ పట్ల డ్యూటీ ఉంది, అది మనం చెయ్యాలి. ఈ మొత్తం ప్రపంచం పట్ల డ్యూటీ ఉంది, మనం చెయ్యాలి. డ్యూటీ అంటే ఆ, మనం మన భాషలో ధర్మం అని చెప్పుకోవచ్చు. పిరమిడ్ మాస్టర్గా డ్యూటీ ఏంటంటే ఇది మహాయోగ ధ్యాన కుంభ్ చేయడము అని. ఆ, అంటే రిషికేశ్లో మనకి ఇక్కడ కర్తాల్లో ఎట్లుందో ఋషికేశ్లో ఈ వచ్చే పూర్ణిమకు ఆ, వాళ్ళు ప్రతి పౌర్ణిమకు ఒక నా ఒక వారం రోజులు ఐదు రోజులు కర్తాల్లాగా గొప్ప నార్త్ ఇండియన్స్కు చేస్తారు ప్రోగ్రామ్ అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్.